భాషకు సంబంధించిన అలంకారాలు అర్థం కాకపోవటం వలన వాళ్ళకి ఏమర్థమైంది బైబిల్? మీరే ఆలోచించండి. నేను ఆల్ఫా ఒమేగా అయినాను, నేను మొదటి వాడును చివరి వాడును అంటే యేసుప్రభువారి లైన్లో ఏమన్నా మొదటి నుంచున్నారా? ఏంటి దాని అర్థం? దేనికి సంబంధించి ఆయన మొదటివాడు అంటున్నాడు? దేనికి సంబంధించి ఆయన ఆల్ఫా అంటున్నాడు? ఆ వాక్య భాగం చక్కగా చదివితే అర్థమైంది. ఇప్పుడు యేసు ప్రభువారు దేవుని కుమారుడు, దేవుడు కాదు. ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు, ప్రతి స్త్రీకి శిరస్సు పురుషుడు, క్రీస్తుకి శిరస్సు దేవుడు. క్రీస్తే దేవుడైతే ఆయనకి అయిన శిరస్సా? ఏం మాట్లాడుతున్నారు? అది కూడా పోలికే. శిరస్సు అంటే పోలికే. సంఘానికి శిరస్సు యేసు ప్రభువారు అంటే అక్కడ ఒక బాడీ ఉంది, ఆ బాడీకి తల ఒకటి ఉంది, ఆయన యేసు. అట్లానా? అది అలంకారం. ఆ మాత్రం కూడా అర్థం చేసుకోకుండా బైబిల్ చదివితే పప్పులో కాలేస్తారు, అన్నిటిలో మీరు మోసపోతారు. యేసు ప్రభువారి యొక్క ముఖ్యమైన వార్నింగ్ ఏంటో తెలుసా? మోసపోకుడి, మోసపోకుడి, మోసపోకుడి. భాష ద్వారా మోసం చేస్తారు, రకరకాల కార్యాల ద్వారా మోసం చేస్తారు, రకరకాల విధానాల ద్వారా కూడా మోసం చేస్తారు, వేషం వేసి మోసం చేస్తారు. జాగ్రత్త సుమా అని పౌలు గారు చెప్పాడు. ఎందుకని? సాతాను వెలుగుదూత వేషం వేసింది. అంటే ఒకళ్ళు యేసు ప్రభు వారు వేషం వేసుకుంటే కనిపెట్టే పరిస్థితిలో లేనప్పుడు మరి ఆ వేషాన్ని నిజమని నమ్ముతావు కదా. యేసు ప్రభు వారు చెప్పింది మోసపోకుడి. మీకు అలంకారాలు తెలియకపోతే నిజంగా మోసపోతారు.